జాతీయ కార్యవర్గ సమావేశాల్లో అని.
హ్మ్.
అసలు జాతీయ కార్యవర్గ సమావేశానికి పొత్తుకి సంబంధమే లేదు.
అంటే ఇరవై ఐదు తేదీ తగ్గుతాయి. తర్వాత ఎళ్లి కలుస్తారనే ప్రచారం కూడా చేశారు.
అది ఇప్పుడు అది నిన్నొచ్చింది ఏంటంటే ఇరవై సీట్లు కన్ఫర్మ్ చేస్తున్నారు అన్నటువంటి.
ఇప్పుడా? ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది ఏంటి తెలుగు దాంట్లో ఆ పేర్లలో ఏం రాశారంటే తెలుగుదేశం బ్యాచ్ పేర్లన్నీ రాసేసారు, తెలుగుదేశం నుండి బీజేపీలోకి వచ్చిన వాళ్ళ పేర్లని.
హ్మ్. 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 హ్మ్.
అది చూశాక ఈయన కోపం వచ్చింది. ఎందుకంటే వీళ్ళేమో ఫస్ట్ నుంచి పార్టీ నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు కదా, పార్టీ గెలిచినా గెలవకపోయినా పార్టీ నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు కదా.
అవును. అవును.
అందుకని అతను రివర్స్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏం మేము పద్దాక మొయ్యాల్సి మొయ్యాలయ్యింది, మా ముఖ్యమంత్రి అక్కర్లేదా ఏంటి అన్నటువంటి.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ పాయింట్ కూడా ఒకటి బాగా చర్చలో ఉంది.
హ్మ్.
పవర్ షేరింగ్ కూడా కంపల్సరీ అన్నారు, ఒక ఏడాది పవన్ కళ్యాణ్కి ఒక ఏడాది బీజేపీకి కూడా అని అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
మేబీ ఆ విషయంలో ఏమన్నా వెనక్కి తగ్గుతారేమో చూడాలి.
నిజంగా దానికి ఒప్పుకుంటే అది పెద్ద మిరాకిల్ అవుతది.
అంతే
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. బాబు గారు దానికి ఒప్పుకుంటే.
అంతే
నిజంగా అటువంటిది జరిగితే టీడీపీలో ఎటువంటి తిరుగుబాటు రాదా?
ఆటికి రాదు. కానీ ఇప్పుడు సీట్లకు సంబంధించిన చాలా తిరుగుబాటు వస్తుంది.
అమ్
ఎందుకంటే ఒక ఈ ఎంత చీఫ్గా తీసేసినా ఇద్దరికి కలిపి యాభై అయితే ఖాయం.
హ్మ్. ద యాహ్! అవును. ఎ పోనీ యాభై యేసుకున్నా హ్మ్.
ఇద్దరికి యాభై ఖాయం అంటేనే యాభై మంది ఇప్పటిదాకా యాభై నాలుగులు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక నియోజకవర్గానికి నలుగురు ఆశిస్తారు కదా, రెండు వందల మంది మండిపోతూ ఉంటారు.
హ్మ్. రెండొందలు. హ్మ్. హ్మ్.
పార్లమెంటు పదేసుకోండి ఇద్దరికి కలిపి, ఎనిమిది వేసుకోండి పోనీ ఎనిమిది మూళ్ళు ఆశిస్తారు, ఇరవై నాలుగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కూడా ఎస్పెషల్లీ బీజేపీ అడిగేటువంటిది విశాఖపట్నము, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ ఇట్లాంటివి అడిగితే, తిరుపతి ఇట్లాంటివి అడిగితే వీళ్ళకి బలమైనటువంటి అభ్యర్థులు ఉన్న చోట్లు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. కానీ ఆ మంట ప వెంటనే కూల్ అయిపోద్దా? లేదంటే రేపొద్దున పొత్తు ఓకే అయిన తర్వాత వీళ్ళెవరో సహకరించకపోతే ఇంకెంత కష్టపడి పొత్తు పెట్టుకొని ఏదో వ్రతం చేసిన ఫలితం దక్కలేదన్నట్టు అయిపోద్దా?
అంటే ప్రాక్టికల్గా ఏంటంటే ఇవాళకి ఇవాళ వీళ్ళ పొత్తు వలన ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది వందకి వంద శాతం అనుకోవడం నేనైతే నమ్మట్లా.
ఇంకా అలాంటప్పుడు పొత్తు వేస్ట్ కదా! ఓట్ ట్రాన్స్‌ఫర్ అవ్వకపోతే ఇంకెందుకు?
అంటే వాళ్ళు అట్లా అనుకోవట్లేదు కదా, అవుతుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. పొత్తులు పెట్టుకునేదే అందుకు కదా!
ఇక్కడ సమస్య ఏంటంటే అతుకుల బొంత కాపురం.
హ్మ్. అదే. అదే. ఆ!
ఒకటి జనసేనకు కనుక నలభై పైన ఇస్తే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ గట్టిగా జరుగుద్ది, నలభై పైన ఇస్తే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ గట్టిగా జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ కనుక ఇరవై దాటితే